ఇప్పుడు వంద రోజులు జరిగింది. ఈ వంద రోజుల్లో నీకేమనిపిస్తుంది నీకు?
సార్ ఏమనిపిస్తుంది అంటే, ఒక రాష్ట్రానికి ఒక బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ సీఈఓగా ఉంటే గనక, అంటే సీఎంగా ఉంటే గనక, ఒక సీఈఓ రోల్ ప్లే చేస్తే గనక, ఈరోజు ఆర్థిక అస్తవ్యస్తం అయిపోయిన ఒక రాష్ట్రాన్ని ఏ రకంగా తిరిగి మళ్ళీ గాడిలో పెట్టచ్చు అనేది ఈ వంద రోజుల్లోనూ పరిపాలనలో కనిపించింది సార్.
ఉమ్, ఉమ్,
ప్రభుత్వం అంటే మన సొంత ఆ ఈగోలకి వెళ్ళిపోయి వారికి ఏదైతే మనకి ఆపోజిట్ గా ఉన్నారు అని భావించిన వాళ్ళ పైన కేవలం కక్షపూరిత రాజకీయాలు చేయడం అనేది ప్రభుత్వం కాదు. ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రజల కోసము, రాష్ట్ర శ్రేయస్సు కోసము, భవిష్యత్తు కోసము ఏ రకంగా ముందడుగు వేయాలి అనేది వంద రోజుల పరిపాలనలో నిజంగా బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అన్నారు కదా సార్. అప్పుడు భవిష్యత్తుకి గ్యారంటీ ఇచ్చినట్లు కనిపించింది ఈ పరిపాలన.
ఆ, ఉమ్,
మీకు చూడొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఒకటే ఒకటి చెప్పాడు, నేను మీకు అయ్యయ్యో రెండు వేలే ఉంది పెన్షను, లేదు లేదు నేను ఏది రెండు వందల నుంచి రెండు వేలు చేసిన బాబు గారిని అప్పుడు దెప్పి పొడుస్తూ నేను మీకు మూడు వేలు చేస్తాను అని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
కానీ ఎన్నేళ్లకు మూడు వేలు చేశాడు అతను?
ఉమ్.
మూడు వేలు
రెండు వందల యాభై ఆ, ఐదు సంవత్సరాలకి.
ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ ఇప్పుడు ఏదైతే నిత్యావసర సరుకుల ధరలు కావచ్చు, కానీ ప్రస్తుతం పెరిగిన ఖర్చుల దృష్ట్యా ఈరోజు మందులు కానీ, లేకపోతే ఇప్పుడు ఇప్పుడు వస్తున్న ముసలి వాళ్ళకి కావచ్చు, లేకపోతే పేదవాళ్ళకి కావచ్చు, మెడిసినల్ ఏదైతే ఎక్స్ చాలా ఎక్కువ అయిపోతుంది, వాటి కాస్ట్ ఎక్కువ అయిపోతుంది. సో ఈ రోజు వాళ్ళకి ఇవి సరిపోవు, ఈ డబ్బులు సరిపోవు అని చెప్పేసి వచ్చిన నెలలోనే, అంటే ఇంకా వచ్చిన వెంటనే మనం చెప్పుకున్నట్లయితే ఆయన ఇచ్చిన హామీ ఏదైతే మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తానన్నారో చేసి చూపించి ఈ రోజు మొత్తం పెన్షన్దారులకి అందరికీ కూడా ఈరోజు లబ్ధి చేకూర్చారు మనం చూసుకున్నట్లయితే.
ఉమ్. రెండు నెలలు వెనక నుంచి కూడా ఇచ్చేసారు.
ఏంటి సార్?
ఇంకో రెండు రెండు నెలలది వెనక నుంచి కూడా.
అవును, రెండు నెలలు కలిపి మరీ ఇచ్చారు. అంటే ఏదైతే మా ప్రజలు నష్టపోతారో ఈ election during the period of టైంలో ప్రజలు నష్టపోయే పరిస్థితి ఉంది కాబట్టి ఆ డబ్బును కూడా కలిపి ఇవ్వడం జరిగింది.
అవును.
ఇది ఎప్పుడైనా గతంలో చూసామా? ఎక్కడా చూడలేదు.
ఉమ్,
కేవలం చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉంటేనే, ఎందుకంటే the best administrator he is. మనం మాట్లాడుకోవచ్చు సార్, చంద్రబాబు నాయుడు గారు ముందు, చంద్రబాబు నాయుడు గారు తర్వాత అని చెప్పేసి మాట్లాడుకోవచ్చు.
ఉమ్,
నేను ఇలానే మా ఫ్రెండ్స్ తో చిట్ చాట్ చేస్తుంటే అసలు ఈ వంద రోజుల పరిపాలన గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది చిట్ చాట్ చేస్తుంటే వాళ్ళు ఒకటే మాట చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ఇంత కష్టపడతారు, ఇంత చేస్తారు, రాష్ట్రాన్ని ఒక గాడిలోకి తీసుకుని వస్తారు, ఇంత శ్రమ కోరుస్తారు, ఆయన వచ్చినప్పుడు పెట్టుబడులు వస్తాయి, ఆయన వచ్చినప్పుడు నిజంగా ఒక భరోసాతోటి ప్రజలందరూ కూడా పరిపాలనలో ఏకమయ్యి పనిచేసుకుంటూ ముందుకెళ్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంత గాడిలో పెట్టిన తర్వాత మళ్ళీ ఎవడో ఒకడు వచ్చి అస్తవ్యస్తం చేస్తాడు, మళ్ళీ ఆయనకు వచ్చి ఇదేంటిది, మళ్ళీ ఇది ఇదంతా రిపేర్ చేసుకుంటా ఉంటాడు.
ఉమ్.
ఇది అయిపోయింది.
ఏం లేదు ఇంకా.
రేపు
ఇంకా ఎప్పుడు జరగదు, ఇంకా జరగదు, ఇంకా జరగదు.
సార్ జరగకూడదు సార్. ఎందుకంటే జరిగితే గనక నాశనం అయిపోయేది రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర భవిష్యత్తు తప్పించి ఇంకొకటి ఏం లేదు. ఇన్ని ఇన్నిసార్లు కూడా ఒడిదుడుకులు చూసాము. చూసి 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 ఈ రోజు సామాన్యుడి పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే చేయి జాస్తే తప్పించి ఈ రోజు బ్రతకలేమా అనే పరిస్థితికి తీసుకొచ్చేసింది గత ప్రభుత్వం. అదే చూపించింది కదా సార్ ఎక్కడ.
ఈ వంద ఈ వంద రోజుల్లో నీకు ఏమనిపించింది? మొత్తం ఏమేమి అబ్జర్వ్ చేసేసి చెప్పు ఈ వంద రోజుల్లో.
సార్ వంద రోజుల్లో ఇంత ఇప్పుడు లిటరల్లీ చెప్పాలంటే ఫినాన్షియల్ కరప్షన్ జరిగిపోయింది సార్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా.
ఉమ్,
నిజంగా చెప్పాలంటే బ్యాంక్రప్సీనే.
ఉమ్, ఉమ్,
ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఏ రకంగా బాబు గారు ముందుకు తీసుకెళ్తారు? యాజ్ ఎ బిజినెస్ ఉమెన్ గా అసలు మన దగ్గర ఏదీ లేని చోట నుంచి మళ్ళీ ఏ రకంగా మళ్ళీ ముందుకు తీసుకెళ్తారు అనే చోటుకి అసలు అవుతుందా, సాధ్యం అవుతుందా? ఒక్కొక్కసారి అయితే ఆయన అనౌన్స్ చేసిన పథకాలు అమ్మో ఇన్ని అనౌన్స్ చేశారే, రేపొద్దున చేయగలమా నిజంగానే?
ఉమ్,
ఎందుకంటే ఎక్కడ చూసిన ఖాతాల్లో సార్ చెప్పారు సార్ నిన్న ఒక ప్రెస్ మీట్ లో నేను క్లియర్ గా వింటే, ఎక్కడా కూడా మీరు చూసుకున్నట్లయితే ఒక ఆడిటింగ్ జరగలేదు.
ఉమ్, ఉమ్,
Even though central governments through జరిగే ఆడిటింగ్స్ జరగలేదు, రాష్ట్ర ప్రభుత్వాలు ఆడిటింగ్స్ చేయలేదు.
అవును.
అసలు ఏ ఫండ్ దేనికొచ్చింది, ఎలా మళ్లించేశారు, ఆఖరికి ఈ ఏదైతే కలామిటీ ఫండింగ్ ఏదైతే ఉండిందో దాన్ని కూడా ఎలా నిర్వీర్యం చేశారు, ఆ అకౌంట్స్ లో పూర్తిగా జీరో ఉండింది.
ఆ,
దాదాపు తొమ్మిది వేల కోట్లకి వీళ్ళు లెక్కలు రాయలేదు అంటే అసలు ప్రభుత్వం అంటే ఎంత నిర్లక్ష్యము. మా చేతుల్లో ప్రభుత్వం ఉంది కాబట్టి మా ఇష్టానుసారం డబ్బులు అసలు వాటికి ఆ యొక్క ఆర్గనైజేషన్ కి సంబంధం లేదు, ఆ డబ్బులు వాటికే వాడాలని ఒక రూల్ లేదు.
ఉమ్.
సో అవుట్ ఆఫ్ రూల్ వెళ్ళిపోయి లాని బ్రేక్ చేసి వీళ్ళు ఇష్టానుసారం చేసేసి ఒక ఆడిట్ లేకుండా చేసేసిన ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం అస్తవ్యస్తం అయిపోయింది సార్. ఖజానా అస్తవ్యస్తం చేసేసింది, అయిపోయి అయిపోవడం కాదు.
దానికి దానికి ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిన అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు.
ఎస్ సార్, అన్నా క్యాంటీన్ గురించి అన్నా క్యాంటీన్ గురించి మాట్లాడుకోవాలి సార్.
ఏ తర్వాత మన అమరావతి ఆ,
నిన్న పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా వండర్ఫుల్ మా వర్డ్స్ చెప్పారు. నేను అన్నా క్యాంటీన్ దగ్గరికి వెళ్ళినప్పుడు బేల్దార్ పని చేసుకునే వాళ్ళు కానీ లేకపోతే డ్రైవర్లు కానీ అక్కడికి వెళ్ళి నుంచుని భోజనం కోసం చూస్తున్నారు అంటే వాళ్ళు వాళ్ళు బయట నిజంగా ఒక ఒక పూట భోజనం తినాలంటే మినిమం టు మినిమం వంద రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి.
ఏం చెప్తారు? ఉమ్,
వాళ్ళ రోజు కూలి ఎంత వస్తుంది సార్?
అవును.
రోజు కూలి ఒక ఐదు వందలు అనుకుంటే వాడు తిండికి పెట్టే ఖర్చే నీకు వంద రెండు వందలు అయిపోతుంది.
ఉమ్,
ఆ రోజు పొద్దునకి సాయంత్రానికి వంద రెండు వందలు అయిపోతుంటే ఇంటికి ఏం తీసుకెళ్తారు వాళ్ళు, ఏం సేవింగ్స్ చేస్తారు? ఈ రోజు ఐదు రూపాయలు భోజనం పెట్టి వాళ్ళు కడుపు నింపి వాళ్ళని పని చేసుకోండి అని చెప్పేసి ఆర్థికంగా ఎదగండి అని చెప్పేసి ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని కూడా అసలు నిర్వీర్యం చేయడానికి జగన్మోహన్ రెడ్డికి ఎలా మనసు వచ్చిందో అర్థం కావట్లేదండి అని అన్నాడు ఆయన.
ఉమ్,
పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్, అవును.
అంటే జగన్మోహన్ రెడ్డికి పేదవాడి ఆకలి గురించి అవసరం లేదండి. పేదవాడు పట్టెడు తింటే జగన్మోహన్ రెడ్డి కడుపు నిండుతుంటే జగన్మోహన్ రెడ్డి చూసి తట్టుకోలేడు.
ఉమ్,
ఎప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏం కావాలి?
ఉమ్,
రెండు చేతులు చాచి అడుక్కోవాలి.
ఉమ్, అది.
అతను ఎప్పుడు డబ్బులేస్తాడా? ఎప్పుడు డబ్బులేస్తాడా?
ఉమ్,
దానికోసం వేచి చూసేలాగా, అడుక్కునేలాగా రెండు చేతులు చాచి డబ్బులు ఎప్పుడేస్తాడు, డబ్బులు ఎప్పుడేస్తాడు అనేది చూసేలాంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చేసాడు. గతంలో దాన్ని గొప్పగా చెప్పుకున్నారు, మేము సంక్షేమం సంక్షేమం అంటే.
ఉమ్,
అసలైన సంక్షేమం అది కాదండి. అన్నా క్యాంటీన్ అనేది అసలైన సంక్షేమం.
ఉమ్,
నువ్వు పని చేసుకో, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళి పని చేసుకుంటావో చేసుకో, నీ ఊరు నుంచి ఆ, ఏదైతే ఇప్పుడు టౌన్లకు వెళ్తావా, సిటీలకు వెళ్తావా, వెళ్ళి పని చేసుకో, అక్కడ నీకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ ఉంది. నువ్వు వెళ్ళి ఆ హోటల్లో తినక అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలు ఇవ్వు, నీ కడుపు నింపేస్తది అని చెప్పేసి ఒక భరోసా ప్రభుత్వం నుంచి వచ్చింది.
ఓకే. అది. ఆ,
ఈ రోజు కాయ కష్టం చేసుకున్నవాడు నిజంగా పొద్దునే టిఫిన్ రెండు రూపాయలకు కానీ సాయంత్రం మధ్యాహ్నం భోజనాలు పదిహేను రూపాయల్లో కడుపు నింపుకుంటున్నాడండి, కడుపు నింపుకుంటున్నాడు.
ఉమ్, అవును.
అలాంటి వాటిని కూడా ఈ ఈ మనిషి జగన్మోహన్ రెడ్డి అనే ఒక నియంత ఇచ్చేసాడంటే, మా పార్టీలో చాలా మంది నాయకులు చెప్పారు, పాబ్లో ఎస్కోబార్, లేకపోతే ఇలాంటి నియంతల్లో హిట్లరు, లేకపోతే తుగ్లక్, ఇట్లాంటి వాళ్ళల్లో మనం కలపచ్చు అని. నేనేమంటానంటే వాళ్ళకన్నా రెండు వందల రెట్లు ఎక్కువ ఈ మనిషి అని చెప్తాను.
ఉమ్, అవును.
సో ఎస్, హండ్రెడ్ డేస్ అయిపోయింది సక్సెస్ఫుల్ గా.
ఉమ్.
ఈ నైన్టీ డేస్ లో సార్ మనం కొన్ని మైల్ స్టోన్స్ ఏదైతే ప్రభుత్వం
ఈ ఆ, అది మైల్ స్టోన్స్ చెప్పు, నీకు నువ్వు అబ్జర్వ్ చేసిన mile stones.
So yeah, అస్తమాట జగన్మోహన్ రెడ్డిని తిట్టుకుంటే బోర్ కొడుతుంది మనకు కూడాను. సో కొన్ని మైల్ స్టోన్స్ ఏంటి అనేవి మీకు చెప్తాను సార్.
అవును.
సో ఇందాక నేను చెప్పినట్లే వచ్చి రాగానే వెంటనే వెయ్యి రూపాయలు పెన్షన్ చేసి వృద్ధులను కావచ్చు, లేకపోతే ఒంటరి మహిళలను కావచ్చు, పెన్షన్కి అర్హులు ప్రతి ఏదైతే ఆ ఈ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళందరినీ ఆదుకున్నారు సార్. ఈ రోజు వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. దాంతో పాటు ఏదైతే అర్హులైన వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి, ఎందుకంటే గత ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు చేసుకుంటూ వచ్చి ఏం చేసింది, అర్హులైనా కూడా వీళ్ళు వేరే పార్టీలకు సపోర్ట్ చేస్తున్నారు, లేకపోతే వీళ్ళు మన పార్టీలకు ఓట్లేలేదు అని చెప్పేసి వీళ్ళు మనవాళ్ళు కాదు, మన కాస్ట్ కాదు, మన మతం కాదు అని చెప్పేసి తీసేశారు. అలాంటి వాళ్ళకి మళ్ళీ కూడా ఈ రోజు రీఅప్లై చేసుకునేదానికి ఒక అవకాశం కల్పించింది. అదే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసేసి ఈరోజు చూసాం ల్యాండ్ టైటిలింగ్
ఓ, ఓ, చాలా ఇంపార్టెంట్. ఉమ్,
అదొక పెద్ద ప్రభంజనం సార్. నిజంగా జగన్మోహన్ రెడ్డి యొక్క కుటిల బుద్ధికి అదొక నిదర్శనం.
ఆ,
లేకపోతే మన మన ఇళ్ల స్థలాలపైనో, లేకపోతే మన ఆ భూములపైనో, మన చేలోనో వాడి బొమ్మలు వేసుకోవడం ఏంటి సార్ దరిద్రంగా.
ఉమ్,
లేకపోతే మన మన పూర్వీకులు ఏదైతే ఆస్తి వచ్చిందో సంక్రమించిందో వాళ్ళ బొమ్మలు వేసుకుని వాళ్ళ కృతజ్ఞత తెలుపుకుంటాం, కానీ వీడి బొమ్మ వేసుకోవడం ఏంటో అర్థం కాదు.
ఉమ్,
సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసేసి వాడి బొమ్మల్ని తీసేసి ఈరోజు ఒక మంచి పని చేసింది సార్.
ఉమ్,
రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా దీనికైతే అసలు వాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే, ఎంత సంతోషంగా ఉన్నారు అంటే, ఎస్ ఇది ఇది వెంటనే మేము అమలు పరచాలి అనుకున్నాం, వచ్చారు, ఎటువంటి లాజికల్ కంక్లూజన్స్ ఇవ్వకుండా వెంటనే చేశారు అనేది అయితే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు.
ఉమ్,
ఇంకొకటి ఏంటంటే
అంటే మన ఆస్తి మన మన ఆస్తికి భరోసా వచ్చింది, భరోసా, అమ్మ భయం ఉండదు ఇంకా.
యెస్, వాళ్ళ ఆస్తి భద్రత వచ్చింది సార్, భరోసా కాదు భద్రత వచ్చింది. ఎవడు ఎత్తుపో ఎత్తుకోకుండా భద్రత భద్రత వచ్చింది అనమాట.
<laughs>
డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు అంటే ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు కూడా పెంచారనమాట వడ్డీ లేని రుణాలని. సో ఇదొక మంచి ప్రోగ్రాము, స్త్రీ శక్తి అని చెప్పేసి ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రోగ్రామ్ తీసుకున్నారో ఆ ప్రోగ్రామ్ ద్వారా స్త్రీలు ఆర్థికంగా బలపడాలి. ఆర్థికంగా బలపడాలి అంటే ఒక చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వాళ్ళు రన్ చేయగలిగేంత స్టెబిలిటీ వాళ్ళకు ఉండింది అని ఫస్ట్ ఫస్ట్ గుర్తించిన వ్యక్తులు, స్త్రీలకు నిజంగా ఇంత శక్తి ఉంది, వాళ్ళు ఆర్థికంగా ఒక ఇంటిని కాపాడాలి అనుకుంటే వాళ్ళు తప్పించి ఇంకెవ్వరు చేయలేరు అని చెప్పేసి బిలీవ్ చేసి ఈ రోజు వాళ్ళకి ఐదు నుంచి పది లక్షల దాకా వడ్డీ రే వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా బలపరిచారు సార్. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అమరావతికి పదిహేను వేల కోట్లు అనౌన్స్ చేయడం పార్లమెంట్ లో, that is one one of the biggest milestone sir.
Very good.
అది ఎందుకు బిగ్గెస్ట్ మైల్ స్టోన్ అంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి అసలు రాష్ట్రానికే క్యాపిటల్ లేకుండా అనాథలాగా చేసేసిన పరిస్థితి నుంచి ఈ రోజు ఎస్ రాష్ట్రానికి ఒక రాజధాని ఉంది, అక్కడి నుంచి అమెండ్మెంట్స్ జరుగుతాయి, అక్కడ నుంచి ఎన్నో వేల ఉద్యోగాలు వస్తాయి అని ఒక భద్రత కల్పించింది సార్ ఈరోజు. సో ఈరోజు ఎస్ మనకి కూడా ఈ ఐదేళ్లలో ఒక హైదరాబాద్, బాంబే మెట్రో సిటీస్ ని తలదన్నే ఒక రాజధానిని మనం నిర్మించుకుంటా అనే ఒక కాన్ఫిడెన్స్ అయితే ఆంధ్ర రాష్ట్ర యువతకి ఉంది. సో ఇంకొకటి ఏంటి అనుకుంటే మనం చూసినట్లయితే సార్, పోలవరం నిర్మాణానికి దాదాపు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనకి కేంద్ర అనుమతి పొందింది. సో అది కూడా ఇన్ ఫ్యూచర్ తొందరగా గ్రాంట్ చేస్తే పోలవరం కూడా పరుగులు పెడుతుంది.
ఓకే.
పోలవరం పరుగులు పెడితే రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే అంత పర్సంటేజ్ మనం కంప్లీట్ చేయగలిగాము. ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని పూర్తి చేసే అవకాశం మనకు వస్తుంది. దాన్ని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ కూడా గవర్నమెంట్ కంప్లీట్ చేసేదానికి పరుగులు పెట్టిస్తుంది ఆ పనులు కూడా. సో ఇలాంటి మనం చూసుకున్నట్లయితే ఒక మేజర్ థింగ్ సార్ మనం చూసుకోవాల్సింది, ప్రభుత్వానికి ప్రజలకి ఎటువంటి అడ్డు లేదు, మధ్యలో ఎవ్వరూ కూడా దళారీలు లేరు, మధ్యలో ఎవరూ కూడా బ్రోకర్లు లేరు, ప్రభుత్వము ప్రజలు కలిసే ఉన్నారు అని చెప్పడానికి ఒకే ఒక ఇన్సిడెంట్ ఏదైతే I I T N I T triple I T students ఒక్క వాట్సాప్ మెసేజ్ నారా లోకేష్ గారికి చేస్తే రోజు ఒకే ఒక వాట్సాప్ మెసేజ్, ఆయన నెంబర్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేస్తే ఆయన రియాక్ట్ అయిన స్పందించిన తీరు ఒక విద్యాశాఖ మంత్రిగా వాళ్ళకి చేసింది, వాళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో జాయిన్ చేసిన దానికి ఆయన చేసిన కృషి ఈ రోజు ఇదే కదా సార్.
ఓకే.
ప్రభుత్వం అంటే ఏదో ఎక్కడో నియంత కాదు, కోటల్లో కూర్చోవడం కాదు, ప్రభుత్వాన్ని రన్ చేసే ఒక రాజు అంటే ఏదో కోటల్లో కూర్చోవడం కాదు, నియంత కాదు, పరదాలు కట్టుకోవడం కాదు, పరదాలు కట్టుకుని ఊరేగడం కాదు.
అవును.
ఇదే కదా ప్రభుత్వం అంటే.
ఉమ్,
ఈ రోజు నిజంగా ప్రజలకి అడ్డుందా సార్? లేదు. ఈ రోజు ప్రభుత్వం అనేది ఎంత ప్రజలతో మమేకమై పనిచేస్తుంది అనేది ఒక్క ఇన్సిడెంట్ సార్. మా నాయకులు మేము బాగా మేము సప్ నాకు ఇక్కడ సర్ప్రైజింగ్ ఏంటంటే మేము సపోర్ట్ చేసిన నాయకులు కూడా రేపొద్దున అట్లా బిహేవ్ చేస్తే వీళ్ళు మనల్ని క్వశ్చన్ చేస్తారు కదా ప్రజలు అనే ఒక భయం లేకుండా మేము నమ్మి నడిచిన నాయకులు ప్రజలతో ఉన్నారు అనేది నిజంగా మా మేము పెట్టుకున్న నమ్మకానికి ఒక ధైర్యం సార్ అది.
ఉమ్,
మేము కరెక్ట్ ఎస్ మేము కరెక్ట్ పార్టీస్ని కరెక్ట్ లేకపోతే కరెక్ట్ లీడర్స్ని వీళ్ళందరినీ మేము ముందు అంటే సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళినందుకు మాకు కూడా ఈరోజు ఒక ఇంత గర్వం అన్నమాట. సో అదే విధంగా మనం చూసుకున్నట్లయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఆగస్ట్ ఇరవై మూడున స్వర్ణ గ్రామ పంచాయతీల పేరిట దాదాపు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలకు ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల విలువైన ఉపాధి హామీ పనుల్ని ఆయన మంజూరు చేశారు సార్.
ఉమ్, అవును. ఆ,
సో ఇది కదా, ఇది ఇది నిజంగా record sir.
ఉమ్. ఇది world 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 record world.
Yes. ఇది నిజంగా వరల్డ్ రికార్డ్ లో అది ఈరోజు చోటు చేసుకుంటుంది. అంటే ఒక కమిటెడ్ లీడర్స్ ఉంటే, రాష్ట్రం కోసం ఒక కమిటెడ్ లీడర్స్ ఉండుంటే ఎంతటి మనం ఇలాంటి రికార్డ్స్ సాధించవచ్చు అనే దానికి ఇది ఒక నిదర్శనం కదా సార్.
అవును. ఉమ్,
ఈరోజు
అవును అవును. ఉమ్,
ప్రజావేదిక ద్వారా, ప్రజా దర్బార్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దాదాపు యాభై వేలకు పైగా అర్జీలు తీసుకుంటూ నిన్న లోకేష్ గారు ఏ శాఖలకు ఆ శాఖకి సంబంధించి మంత్రులందరినీ పిలిచి డిస్ట్రిబ్యూట్ చేసి ఇవి నాకు వచ్చిన అర్జీలు, ప్రజావేదిక దగ్గర ప్రజా దర్బార్ని నిర్వహించినందుకు ఇవి నాకు వచ్చిన అర్జీలు, ఇవి మీరు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వీటిని కంప్లీట్ చేయండి అని చెప్పేసి ఇవ్వడం.
ఉమ్, ఉమ్.
ఇది కదా సార్ పరదలు లేని ఆ పాలన, ఇది కదా సార్.
ఆ, అవును అవును.
సో సుపరిపాలన.
సుపరిపాలన. ఉమ్, ఉమ్,
సో ఇవన్నీ మనం మైల్ స్టోన్ సార్, మనం గర్వించాలి. అదేవిధంగా ఉత్తరాంధ్ర రాయలసీమలోని ఏడు వెనకబడిన జిల్లాలకు కేంద్రం నుంచి ప్రత్యేక నిధులు కేటాయించారు. అదనంగా ప్రకాశం జిల్లాను కూడా అందులో చేర్చారు సార్.
ఉమ్,
సో అంటే ఒక కమిటెడ్ లీడర్స్ ప్రతి ప్రాంతాన్ని ఏ రకంగా అభివృద్ధి చెందించాలి, ఇదే నేను ఇందాక అన్నాను సార్.
అవును.
ఒక బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం అంటే ఇంత ఆర్థికంగా అస్తవ్యస్తం అయిపోయినా కూడా ఎక్కడా కూడా తొనకకుండా బెనకకుండా పవన్ కళ్యాణ్ గారు అన్నారు, అసలు చూస్తేనేమో ఖజానాలో డబ్బు లేదు, తీసుకుని వచ్చి అప్పులు తీసుకుని వచ్చుకుని మరీ పరిపాలన చేయాల్సి వచ్చిన పరిస్థితి ఉంది.
ఉమ్, ఆ, ఉమ్,
ఆఖరికి పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ మనము ఇవ్వడానికి కూడా డబ్బులు లేవే, అసలు ఎలా ఇస్తారు వీళ్ళు పెన్షన్, ఎలా ఇవ్వగలుగుతారు అంటే ఇక్కడ క్యాపబిలిటీ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక ముఖ్యమంత్రికి ఒక క్యాపబిలిటీ ఉంటే, రాష్ట్రం పైన అవగాహన ఉంటే, ఏ ప్రాంతంలో ఏం జరుగుద్ది, ఎలా తీసుకురావాలి, ఒక ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎలా తీసుకురావాలి అనేది ఒక అవగాహన ఉంటే జరిగేవే ఇవన్నీ సార్.
ఉమ్, ఉమ్.
సో
తర్వాతమ్మా నేను విన్నది ఏంటంటే ఈ ఆరోగ్యశ్రీ అంటే బ- చాలా బకాయిలు ఇచ్చారంట. ఫుడ్కి స్కూల్స్ కి సప్లై చేస్తారు కదా, వాళ్ళకి బకాయిలు ఇచ్చారట.
అవును
రోడ్ల గురించి డబ్బులు ఏమో శాంక్షన్ చేశారంట.
అవును. అవును సార్.
దీపం దీపావళి నుంచి గ్యాస్ సిలిండర్లు ఏదో చెప్తున్నారు.
దీపావళి నుంచి దీపం పథకం అనేది అమల్లోకి వస్తుంది. ఏదైతే మేము ఆడపడుచులకు మూడు గ్యాస్ సిలిండర్లు ఏదైతే హామీ ఇచ్చామో ఆ అర్హులైన వాళ్ళందరికీ కూడా ఈ దీపావళి నుంచి దాన్ని మేము ఇవ్వడం జరుగుతుంది సార్. వీళ్ళు పాపం ఏదీ లేక ఆ ఇంకా ఏమీ జరక్క పాపం ఓన్లీ బురద జల్లి లేకపోతే ఒక ఫేక్ న్యూస్ ని స్ప్రెడ్ చేసి దాన్ని ప్రభుత్వానికి అంట అంటగట్టాలని చూస్తున్నారు. ఏమీ తెవలట్లేదు సార్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి. ఇంకా ఏమనుకుంటున్నారంటే జనం ఈ పదకొండు సీట్లు ఇవ్వడం కూడా వేస్ట్ అనుకుంటున్నారు.
మన వరదలు అయితే చూసాం, అసలు చంద్రబాబు నాయుడు గారు ఎలా పనిచేశారు?
అదే కదా సార్. ఏ మీకు ఇందులో కామెడీ చెప్తా వినండి సార్. జగన్మోహన్ రెడ్డి వరదలు వచ్చినప్పుడు ఎక్కడున్నాడు?
ఉమ్, వరద వచ్చినప్పుడు ప్యాలెస్ అనుకుంటా, బెంగళూరు బెంగళూరు యలహంక ప్యాలెస్.
బెంగళూరులో ఉన్నాడు. బెంగళూరులో ఉన్నాడు. బెంగళూరు ప్యాలెస్ లో తలదాచు తలదాచుకుని బెంగళూరు ప్యాలెస్ లో పాప మా సింగ్ నగర్ లో పూర్తిగా వరదల్లో కూడా వెళ్ళాలి.
ఉమ్,
మీరు చుట్టూ చూస్తే వరద వరదకి అసలైన వరదకి నిజంగానే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కడ భరోసా ఇవ్వాల. ఒక మోకాళ్ళ లోతు నీళ్లు ఎక్కడ కనిపిస్తే అక్కడ దిగేసి కేవలం ఫోటో షూట్ చేసుకుని చుట్టూ అతని అనుచర వర్గాన్ని పెట్టుకుని ఆ సింగ్ నగర్ ఫ్లైఓవర్ కూడా దాటలేదు.
ఉమ్,
అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ బెంగళూరు, మళ్ళీ బురద అయిపోయింది కదా, వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, బెంగళూరు వెళ్ళిపోయి నీట్గా మళ్ళీ స్పాలు గీలు చేయించుకుని మళ్ళీ ఎక్కడ ఆ మురికి నీళ్ళల్లో దిగాం కదా అని చెప్పేసి వెంటనే వెనక్కి వెళ్ళిపోయాడు. ఒక్క ఒక్క సాయం అన్నా చేశాడా సార్? పోనీ నువ్వు సాయం చేయొద్దు, నువ్వు డైరెక్ట్ గా రావద్దు, నీకు ఒక ఆర్గనైజేషన్, నీదు ఒక ఒక పార్టీ నువ్వు రన్ చేస్తున్నావు, నీ ఆర్గనైజేషన్లో కొంతమంది నిన్ను నమ్ముకున్న వాళ్ళు లేకపోతే నీ కింద పని చేసిన వాళ్ళు నీ కార్యకర్తలు ఉంటారు. నువ్వు నిజంగా రాష్ట్రం కోసం బాధ్యతాయుతంగా ప్రజల కోసం పనిచేసేవాడు అయితే నువ్వేం పిలుపు ఇవ్వాలి? ఇది కష్టకాలం, కలామిటీస్ అంటే న్యాచురల్ కలామిటీస్ అనేవి ఎప్పుడూ చెప్ అంటే ఎవరికి చెప్పి రావు. ఈరోజు నీ తప్పిదం వల్లే ఇంకా గట్టిగా మాట్లాడితే ఈ మ్యాన్ మేడ్ ఫ్లడ్ అన్నాడు కదా, yes it's Jagan made flood నేను అంటాను.
ఆ,
ఎందుకు జగన్ మేడ్ ఫ్లడ్?
ఉమ్,
ఒక గోదావరి ప్రాంత అమ్మాయిగా నాకు తెలుసు కాలువలు ఎలా ఉంటాయి, వాటిల్లోంచి మనము ఏ రకంగా దాన్ని గుర్రపు టెక్క కావచ్చు లేకపోతే దొబ్బు కావచ్చు, ఇదంతా క్లియర్ చేయకపోతే వాటర్ ఎట్లా స్టాగ్నేట్ అయిపోద్ది, ఫ్లో లేకుండా స్టాగ్నేట్ అయిపోయినప్పుడు ఆ ఓవర్ఫ్లో అయిపోయి ఏ రకంగా ఊర్లు ఊర్లు మునిగిపోతాయి అనేది నాకు తెలుసు. సో నువ్వు గత ఐదేళ్లగా ఏ రోజున మెయింటెనెన్స్ చేసావా? ఉపాధి హామీ పథకాలని గతంలో ఇలాంటి వాటన్నిటిలో అంటే సమ్మర్ వచ్చినప్పుడు వెంటనే ఈ దుబ్బు గుర్రపు డెక్క ఇవన్నీ క్లీన్ చేసి అదే విధంగా ఎక్స్ట్రా ఇంకా లోతు తవ్వించి కాలువల్ని ఎన్లార్జ్ చేసి వాటర్ కి ఫ్రీ ఫ్లో ఇచ్చేవారు.
ఉమ్,
నువ్వు ఏ రోజు చేసావు ఇవన్నీ?
ఆ,
గత ఐదేళ్లుగా నీ మెయింటెనెన్స్ లేక ఈ రోజు ఊర్లూర్లు మునిగాయంటే నీ తప్పే, అది ఎవరి తప్పు కాదు, నువ్వు చేసిన తప్పే కారణం. ఈ రోజు జగన్ మేడ్ ఫ్లడ్ కి కూడా బయటకు వచ్చి ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ అని చెప్పేసి సిగ్గు లేకుండా ఈ రోజు మళ్ళీ ఏంటి అంటే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను అక్కడ పెట్టి మంగో మేము ఇలా నష్టపోయాము అలా నష్టపోయాము అని చెప్పేసి అక్కడి నుంచి వీడియోలు చూపించాడు.
ఉమ్,
నిజంగా కనుక విజయవాడ ప్రాంతవాసులకు సహనం ఉంది కాబట్టి అలాంటి వాళ్ళు వాళ్ళు ఎదురుగుండా కనిపిస్తే వెళ్ళి చెప్పులు తీసుకుని కొట్టేవాళ్ళు సార్ జగన్మోహన్ రెడ్డి వచ్చుంటే. అందుకే మనం చూసాం కదా అక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ని కానీ లేకపోతే ఇంకా మొండితోక జగన్మోహన్ రావు కానీ వీళ్ళందరూ వచ్చి ఒక సింగిల్ సింగిల్ బ్రెడ్ ప్యాకెట్లు పంపిస్తుంటే అవసరం లేదు పోండి, మీ దగ్గర మీరు మా మీ సహాయం అక్కర్లేదని చెప్పేసి మొహం మీద చెప్పారు సార్. అంటే ఏ పరిస్థితి, ఒక పక్కన ఒక నాయకుడు వాళ్ళకి భరోసా కల్పించడానికి మీ ఆస్తులు.
అవునవును. స్టీల్ ప్లాంట్ అవును. అంటే మనకి స్టీల్ ప్లాంట్ ఉమ్.
సార్ చెప్పండి చెప్పండి sir.
Steel plant steel plant ఒకటి ఆగిపోయింది అంటే అంటే ప్రైవేటీకరణ అన్నారు కదా, ఆగిపోయింది అంట.
అవును సార్,
ప్రైవేటీకరణ, రైల్వే జోన్
ఆ ఫైల్స్ అన్ని మూవ్ చేయించింది నీ ప్రభుత్వంలోనే కదా.
ఎన్ని.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఫైల్స్ అన్ని చూపించింది నీ ప్రభుత్వంలోనే. దానికి సంబంధించిన వాళ్ళందరూ కలిసింది, ఇండస్ట్రియలిస్టులు అందరూ వచ్చి కలిసింది రాత్రికి రాత్రి నిన్నే. నువ్వే ఫోటోలు దిగి పోస్టులు చేసావు నీ అఫీషియల్ పార్టీ హ్యాండిల్స్ లో కావచ్చు, లేకపోతే ప్రభుత్వం దాంట్లో కావచ్చు. ఈ రోజు దాన్ని కూడా ఆఫ్ చేయించారు కదా సార్.
ఉమ్,
సార్ ఇందాక ఫ్లడ్ గురించి ఒక చిన్న పాయింట్ కంక్లూడ్ చేసేస్తాను సార్.
అవును.
ఏంటి అంటే ఈ ఫ్లడ్స్ అనే దాన్ని అడ్డం పెట్టుకుని నీచపు రాజకీయం చేద్దామని చూసాడు కదా సార్ జగన్మోహన్ రెడ్డి.
ఉమ్,
అక్కడే నువ్వు ఒక పొలిటికల్ లీడర్ గా నీ నీ పొలిటికల్ లైఫ్ ని క్లోజ్ చేసుకున్నా, చాప్టర్ ని క్లోజ్ చేసుకున్నావు.
ఉమ్,
ప్రతి ఒక్కళ్ళకి తెలుసు సార్, చంద్రబాబు నాయుడు గారు నేను మీకు ఉన్నాను, ఈ వరదలు వస్తే మీతో పాటు నేను కూడా అనుభవిస్తాను, నేను ఇక్కడే ఉంటాను, ఇదే కలెక్టరేట్ ని నేను కూడా నా నివాస ప్రాంతంగా చేసుకుంటాను అనే భరోసా ఆయన కల్పిస్తే నువ్వు ఎక్కడో బెంగళూరులో కూర్చుని మూడు బోట్లని ఈ రోజు నీ లీడర్ల చేత ప్రకాశం బ్యారేజ్ ని ఏకంగా గుద్దించేసి దాన్ని ప్రకాశం బ్యారేజ్ ని కూల్చేసేలాగా కూల్చేసేలాగా ఒక ఏమంటారంటే ఒక ఇది చీప్ అనాలా సార్, చిల్లర అనాలా, అంత క్రూరమైన దుర్మార్గమైన ఆలోచన చేసి పది లక్షల మంది ప్రా ప్రాణాలు కోల్పోయేవాళ్ళు సార్ ఒకవేళ అది నిజంగా జరుగుండుంటే.
ఉమ్, అవును.
ఇంతటి దుర్గ దుర్మార్గమైన ఆలోచన చేసిన నిన్ను అసలు ఆంధ్ర రాష్ట్రం కానీ ఆంధ్ర ప్రజలు కానీ ఎలా భరించాలో అర్థం కావట్లేదు sir.
ఉమ్,
He is unfit to politics, he is unfit to అసలు పొలిటికల్ లీడర్ గానీ అసలు ప్రతిపక్షం కూడా అన్ఫిట్ కాబట్టే ఆయనకి ఇవ్వలేదు అనుకోండి ప్రజలు.
um,
He is literally unfit to politics.
um,
ఆ పదకొండు కూడా ఇప్పుడు జనాలు ఫీల్ అవుతున్నారు అనమాట, ఎందుకు ఇచ్చామా అని.
ఉమ్. అది కానీ నిజంగా అవి వైసీపీ వాళ్ళు వ- వంద రోజులకి వంద ఆరోపణలు చేశారంట. వంద ఆరోపణలు
అంతేంటి సార్, వెయ్యి చేశారు వాళ్ళు, వెయ్యి వెయ్యి ఆరోపణలు చేశారు.
చేశారా? ఆహా.
కాకపోతే ఈ వెయ్యి ఆరోపణలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఫైట్ చేయలేదు, బయటకు వచ్చి నిజంగా జరిగి ఉంటే ఫైట్ చేసేవాడు. ఎక్కడ వచ్చి జగన్మోహన్ రెడ్డి ఫైట్ చేయలే.
ఉమ్,
ఎందుకు మీరు చూసినట్లయితే మా వాళ్ళని ముప్పై ఆరు మందిని చంపేశారు అన్నాడు. ఏమయ్యా ముప్పై ఆరు మంది లిస్ట్ ఇవ్వని చెప్పేసి హోంమంత్రి అనిత గారు అడిగితే ఎక్కడిచ్చారు సార్ లిస్ట్?
ఉమ్,
ముప్పై ఆరు మంది లిస్ట్ ఇవ్వయ్యా, మేము న్యాయం చేస్తాము, మా ప్రభుత్వం మీ ప్రభుత్వం కాదు అని అంటే కాదు కదా.
అవును. ఉమ్,
కనీసం ఏమన్నారు, లేదు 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 ఇదిగో ఇంతమంది ఇంతమంది అని చెప్పుకుంటూ వచ్చారు. జరిగిన ఒక్క ఇన్సిడెంట్ అది మీలో మీరే కొట్టుకున్నారు.
అవును.
కేవలం జగన్మోహన్ రెడ్డి ఒకటే సార్, ఏదన్నా హత్య జరిగితే వస్తాం, లేకపోతే లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. తను అరెస్ట్ అయ్యి ఎవరైనా అరెస్ట్ అయితే.
ఆ. ఎవరైనా అరెస్ట్లు అయితే వస్తా. అది కూడా ఏది ఆ, మన దీంట్లోనే దే మన పార్టీలో వాడు అత్యంత దరిద్రంగా ఆ, దొరికిపోయిన వాళ్ళు. ఏ బాలినేని ఎలా సారీ మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎట్లా దొరికిపోయాడు సార్? డైరెక్ట్ గా ఈవీఎంలు వీడియోలు ఉన్నాయి, కనిపిస్తుంది క్రైమ్ కి పాల్పడాడు అని చెప్పేసి.
ఉమ్, ఆ,
సో అలా దొరికిపోయినా మనం సపోర్ట్ చేస్తాము.
ఉమ్,
లేకపోతే ఈ నందిగం సురేష్ ఎట్లా దొరికిపోయాడు?
ఉమ్,
ఆ రోజు డైరెక్ట్ గా చెప్పాడు కదా, ఎస్ నా వాళ్ళే వెళ్ళారు, నా వాళ్ళే నేనే పంపించాను, అటాక్ చేయమని పంపించాను అంటే నీకు అటెంప్ట్ మర్డర్ చేసిన వాడి దగ్గరికి నువ్వు వెళ్తావు. అంతేగాని రాష్ట్రంలో నువ్వన్నట్లు వెయ్యి ఆరోపణలు చేసావు కదా, ఆ వెయ్యి ఆరోపణల్లో ప్రజలు ఎక్కడైనా సఫర్ అయ్యి ఉండుంటే ప్రజల కోసం ఏ రోజన్నా బయటకు వచ్చావా నువ్వు? నీ బెంగళూరు ప్యాలెస్ నుంచి బయటకు వచ్చావా? రాలా.
ఆ.
ఇలాంటి వాటి కోసం వచ్చావు అంతే.